కర్నూలు జిల్లా ఆదోని శ్రీ మార్కండేయ జయంతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా మార్కండేయ స్వామి దేవాలయంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు నీలి లక్ష్మణ, జక్కా వీరేష్, సెక్రటరీ గోరుంట్ల రామ్మూర్తి, క్యాషియర్ మహిళా మండళ్ళు శ్యామల, సెక్రటరీ గుర్రం కృష్ణవేణి మరియు కమిటీ సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మార్కండేయ, జై పద్మశాలి. ఈరోజు ఆదోని పద్మశాలి సేవా సంఘం తరఫున కుల బాంధవులందరికీ ఈరోజు జయంతి పండుగ రోజు, కుల బాంధవుల రోజు సాయంత్రం ఊరేగింపు కూడా ఉంటుంది. అందరూ తప్పకుండా హాజరు కావాలని మనవి, విన్నపం.
రాత్రి భోజనాలు ఉంటాయి.
రాత్రి భోజనాలు కూడా ఉంటాయి కులస్తులకి.
పద్మశాలిలో కుల ప్రజ
నీలి లక్ష్మణ స్వామి, పద్మశాలి సేవా సంఘం ప్రెసిడెంట్, ఆదోని.
జై మార్కండేయ. మార్కండేయ దేవాలయంలోన పూజలు జరిగినవి. అట్లే అభిషేకాలు, కుంకుమార్చన, గణపతి హోమం, తర్వాత అట్లే కుల బాంధవులు అందరూ పూజల్లో పాల్గొని జయప్రదం చేసినారు. అట్లే సాయంత్రం 5 గంటలకి రథోత్సవం ఉంటుంది. కుల బాంధవులు అందరూ, పుర ప్రముఖులు అందరూ హాజరు కావాల్సిందిగా కోరుకుంటున్నాము. పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. అట్లే భోజనాలు కూడా సాయంత్రం 8 గంటలకి భోజనాలు కూడా ఉంటాయి. భోంచేసి పోవాల్సిందిగా పద్మశాలి కుల బాంధవులందరినీ కోరుకుంటున్నాము. పుర ప్రముఖులు కూడా అందరూ హాజరు కావాల్సిందిగా కోరుకుంటున్నాము. 125 సంవత్సరాలు గుడి ఇది, పురాతనమైన గుడి కాబట్టి ప్రతి ఒక్కరూ పాల్గొని మార్కండేయ కృపకి పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నాము. అట్లే మన కుల బాంధవులు, మెంబర్లు అందరూ సంపూర్ణంగా మద్దతు పలికి బాగా మాకు సహకారం, సాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. జై పద్మశాలి, జై మార్కండేయ.
నీ పేరు చెప్పు.
నా పేరు జక్కా వీరేషు, ప్రధాన కార్యదర్శి, మార్కండేయ.
అన్న, రథోత్సవం
మార్కండేయ గుడి నుంచి మన షరఫ్ బజారు, షరఫ్ బజార్ నుంచి ఎంఎం రోడ్ల నుంచి మైన్ రోడ్లకు వస్తుంది. మైన్ రోడ్ నుంచి మన టూ టౌన్ మీదుగా, టూ టౌన్ నుంచి మంగళహనుమంతరాయ గుడి, మంగళహనుమంతరాయ గుడి తర్వాత చిన్న మార్కెట్, చిన్న మార్కెట్ తర్వాత మళ్ళీ ఇక్కడ దేవాలయం దగ్గరికి చేరుకుంటుంది. 6 గంటల నుంచి 8 వరకు జయంతి పురస్కరించుకుని మార్కండేయ వంశస్థులు మేమందరూ ప్రతి ఒక్కరూ పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.